Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతున్నాయి. వెంటనే ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాలని అయితే తెలిపారు. అదేవిధంగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా రాష్ట్ర మంత్రి గారు అయితే అధికారికంగా అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతున్నట్లయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒకేసారి అయితే ఇరవై వేల రూపాయలు రైతుల యొక్క ఖాతాలలో జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు ఆదేశాలు అనేది కూడా జారీ చేయడం జరిగింది. రైతుల యొక్క ఖాతాలలో కూడా మొదటగా ఎవరైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేయించుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు నేరుగా అయితే జమ అవుతాయని అయితే తెలిపారు. వెంటనే కూడా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా అయితే వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఇంకా రెండు రోజుల్లో కూడా అంటే ఈ నెల ఐదో తారీఖు కానీ ఆరో ఆరో తారీఖు కానీ రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన రాష్ట్ర మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. అధికారులకు ఇప్పటికే ఆదేశాలు అనేది కూడా జారీ చేయడం జరిగింది. అనేక వర్షాల కారణంగా నష్టపోయిన పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నష్టపరిహారం కింద డబ్బులు, అదేవిధంగా ఉచిత సరుకుల పంపిణీ అనేది కూడా చేస్తున్నారు. వెంటనే కూడా వాటికి సంబంధించి కూడా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు విడుదల చేశారు. కాబట్టి డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. ఆ పథకం అనేది కూడా అయిపో అయిపో అయిపోయిన వెంటనే రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే ఆధార్ సీడింగ్ చేయించుకుని పట్టాదారు పాస్బుక్కి తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉంటారో నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో అర్హుల జాబితా విడుదల చేసి రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా డబ్బులు జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.